ఏపీలో రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. ముఖ్య నేతల పార్టీ మార్పు వేగం పెరిగింది. 2019 ఎన్నికల సమయంలో YCP నుంచి TDP లో చేరిన వంగవీటి రాధాకు తాజాగా తెలుగుదేశం సీటు కేటాయించలేదు. ఎన్నికల్లో పోటీ చేసే ఆలోచనతో ఉన్న రాధాతో YCP నేతలు మంత్రాంగం ప్రారంభించారు. YCPలోకి రావాలని ఆహ్వానించారు. వచ్చే ఎన్నికల్లో పోటీకి సీటు ఆఫర్ చేశారు. రాధా సానుకూలత వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. Vangaveeti Radha రాజకీయ నిర్ణయంపైన ఆసక్తి కొనసాగుతుంది. 2019 ఎన్నికల సమయంలో విజయవాడ సెంట్రల్ ఆశించిన రాధా పార్టీ వీడారు. ఆ ఎన్నికల్లో సెంట్రల్ సీటు YCP మల్లాది విష్ణుకు కేటాయించింది. దీంతో రాధా TDP లో చేరారు. అప్పుడే రాధాకు TDP నుంచి ఎమ్మెల్సీ పదవి ఇస్తారని ప్రచారం సాగింది. కానీ పదవి దక్కలేదు. రాధా అప్పటి నుంచి TDP లోనే కొనసాగుతున్నారు. Janasena నుంచి మధ్యలో ఆఫర్లు వచ్చాయి. రాధా Janasena లో చేరటం ఖాయమనే ప్రచారం సాగింది. ఇక తాజాగా TDP Janasena ప్రకటించిన అభ్యర్థుల జాబితాలో రాధా పేరు లేదు. విజయవాడ సెంట్రల్, తూర్పు నియోజకవర్గాల్లో అవకాశం ఇస్తే పోటీ చేయాలని రాధా భావించారు. విజయవాడ సెంట్రల్ సీటు కోసం ఒక సమయంలో బోండా ఉమా, రాధా మద్దతుదారుల మధ్య సోషల్ మీడియా వేదికగా వార్ జరిగింది. లోకేష్ యువగళం సమయంలోనూ రాధా పాల్గొన్నారు. రాధాకు సీటు రాకపోవడంతో వెంటనే YCP నేతలు రంగంలోకి దిగారు. రాధాతో సన్నిహితంగా ఉండే Kodali Nani, Perni Nani తాజాగా రాధాతో మంతనాలు జరిపారు. YCPలోకి రావాలని ఆహ్వానించారు. మచిలీపట్నం ఎంపీ స్థానం నుంచి పోటీ చేయాలని కోరారు. రాధా ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు ఆసక్తితో ఉన్నట్లు తెలుస్తుంది. YCP నుంచి విజయవాడ 3 నియోజకవర్గాలకు ఇప్పటికే అభ్యర్థులను ఖరారు చేశారు. దీంతో ఎంపీగా పోటీ చేయాలని YCP నేతలు ప్రతిపాదించారు.